ఉండాలి? మనలో ఉండాలి. సరే, ఇప్పుడు వాక్యం కలిగి ఉన్నాము. కలిగి ఉన్న వాక్యము ద్వారా మనము జీవితాల్లో ఆశీర్వాదాలు కలిగి ఉండాలంటే ఏం చేయాలి? పలకాలి. నోటి ఏం చేయాలి?
పలకాలి.
యాక్చువల్గా ఏం చేయాలి తెలుసా? మనం యాక్చువల్గా ఏం చేయాలంటే వాక్యము కలిగిన తర్వాత ఇంతవరకు మనం పలికిన పలుకును ఆపాలి. ఫస్ట్
హల్లెలూయా.
మన పలుకులు ఆపాలి. కాదు, జరగదు, నాకు ముందే తెలుసు, అది మారదు, ఈ మనిషి ఇంతే, వీళ్ళ గుండె ఇంతే, ఈ పలుకులు మానాలి.
కాదు.
ఈ రోగం ఏమవుతుంది? మంచిగా ఎంత బతికెంత టాబ్లెట్ వేసుకుంటూ వెళ్ళిపో పలకొద్దు. ఈ వాక్యాన్ని మనలో ఉన్నప్పుడు ఈ వాక్యాన్ని చేత పట్టుకొని డాక్టర్ అంటున్నాడు కాదని, కానీ వాక్యం చెప్తుంది యేసు ప్రభు గాయముల చేత స్వస్థత కలుగును గాక.
అవునని.
ఆమేన్.
చెప్తూనే ఉండాలి, చెప్తూనే ఉండాలి, పలకాలి.
ఎస్.
అది శాపగ్రస్తమైన జీవితాన్ని పలికి దీవించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక అక్క ఉంటది, ఇప్పుడు కూడా ఆమెకు అలవాటు ఏంటి తెలుసా? ఆమె ఏమంటది అంటే మీరు రాకండి నా దగ్గరికి, ఒక చిన్న ఇస్తాను, కానీ ఆమె ఏమంటది తెలుసా? నెల ఫస్ట్ రోజు ఎంత ఇస్తావు, 10 రూపాయలన్నా పర్లేదు, 100 రూపాయలన్నా పర్లేదు, నీ చేతి నుండి నాకు ఇచ్చేయి. నేను బాగా గమనించాను, ఏ రోజు నీ చేతిలో నుండి నేను తీసుకున్నానో ఆ నెలంతా నా చేతులు కానీ జోబులు కానీ ఏమవలేదు, ఖాళీ అవ్వలేదు.
కాలేదు.
అది ఆమె విశ్వాసం. మీరు తెచ్చిందే మళ్ళీ మీకు ఇస్తారు, ఉట్టిగా ఉట్టిగా తీయము, మీరు తెచ్చిందే. ఇంకో సహోదరు ఏమన్నా తెలుసా అన్న, ఆ రోజు మనకి రాష్ట్రం లేకుండాని నేను అప్పు తెచ్చుకుందాం అనుకున్నాను వెళ్ళి, కానీ ప్రభు ఆగమన్నాడు. ఆ రోజు ఎట్లా తెలియదు, మా ఇంటికి మీరు రాష్ట్రం పంపించారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మా ఇంట్లో ఏమో రాష్ట్రం ఎప్పుడు అంటే ఇచ్చిందే అయిపోయి ఉంటుంది, కానీ ఖాళీ దేవుడు కానివ్వలేదు.
అయిపోయింది.
ఎలా కలిగాను, ఎలా కలిగాను? ఏ వ్యక్తి వాక్యాన్ని కలిగి ఉంటాడో, ఏ వ్యక్తి ఆ మాటను కలిగి ఉంటాడో, ఆ మాటను ఏం చేయాలి? ఆయన పలకాలి.
పలకాలి.
అన్ని కలుగుతుంది. దేవుని బిడ్డలారా, కలగడము మన చేతిలోనే ఉంది, మన చేతిలోనే ఉంది, ఇంకేవో చేతిలో లేదు, మన చేతిలోనే ఉంది. అది స్టార్ట్ చేయడం మన ప్రాబ్లం ఏంటంటే స్టార్టింగ్ ప్రాబ్లం. మన ప్రాబ్లం ఏంటిదంటే స్టార్టింగ్. ఆ స్కూటర్ పాత స్కూటర్ ఎంత కొట్టినా అది ఎంత వంచినా స్టార్టింగ్ ప్రాబ్లం అన్నది. మనం స్టార్ట్ చేయాలి, కలిగించాలి, పలికాలి, అడుగు వేయాలి, ముందుకెళ్ళాలి. భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు మనకు అవసరం అన్నింటినీ ఏం చేస్తాడు? ఆయన కలిగింప చేస్తాడు. మనం క్రియ చేస్తున్నప్పుడు సృష్టికున్న గొప్ప విషయం ఏంటిదంటే, మనం క్రియగా ప్రారంభించినప్పుడు లేవన్నీ వచ్చి అంటుకుంటది. సాయం చేసే వాళ్ళని తెస్తాడు, సహకరించే వాళ్ళని తెస్తాడు, కట్టే వాళ్ళని తెస్తాడు, నిలబెట్టే వాళ్ళని తెస్తాడు, డబ్బులు ఇచ్చే వాళ్ళని అన్ని ఆయన ఇప్పుడు మనం అనుకుంటాము దేవుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తాడా మనం అనుకుంటాం. దేవుడు అనుకుంటున్నాడు నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేస్తావా, నువ్వు ఎప్పుడు ప్రారంభిస్తావా, నువ్వు ఎప్పుడు పలుకుతావా, నువ్వు ఎప్పుడు అడుగు ముందు వేస్తావా. దేవుని నామానికి మహిమ కలుగును. హిందీ యాక్టర్ అన్నాడు ఈ మాట, క్యా పతా హై ఆప్ భగవాన్ కే భరోసే బయటే ఆప్కో नहीं మాలూమ్ वो ఆప్కే భరోసే బయట హై. అని అర్థం ఏంటిదంటే దేవునిపై ఆధారపడి మీరు కూర్చున్నారేమో, ఎవరికో తెలుసు దేవుడు మీపై ఆధారపడి ఉన్నాడేమో. మీపై ఆధారపడి ఉన్నాడంటే మన మధ్య ఆధారపడాడు. ఎప్పుడు మీరు కదులుతారా, ఎప్పుడు అడుగు వేస్తారా, ఎప్పుడు నా మాటను మీరు ఏం చేస్తారా, పలుకుతారా. హల్లెలూయా. ఒకవేళ నాకు చెప్తున్నాను అనుకోండి, నా పిల్లలకి జ్ఞానం లేదన్నా ప్రార్థన చేయమని చెప్తుంటే అదొక లెక్క. కానీ 24 గంటలు ఎప్పుడు నోరు వచ్చినా వాడు వేస్ట్ అన్నా, వాడు మాటలు రావు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు, చదువు లేదు. ఆ చిన్నవాడు నుంచి వచ్చినవాడు వాడు కొంచెం పర్లేదు, ఆ చిన్న నుంచి అది చాలా షార్ప్. ఈ పెద్దవానితో 24 గంటలు నువ్వు ఏం చేయదు, ఆ మాటలు పలుకోద్దు. ఒకవేళ తిట్టినప్పుడు కొట్టినప్పుడు పలికినా వాళ్ళు నిద్రపోతున్నప్పుడు వాళ్ళ చెవు దగ్గర వెళ్ళి ఈ మాటను ఏం చేయాలి, పలకాలి. వాళ్ళ మందులే, బుద్ధి లేని వారే ఈ మాట ఏం చేస్తారు సార్? జ్ఞానం లేని పిల్లలకు జ్ఞానం ఉన్నది ఇంట్లో వాక్యంలో జ్ఞానం కలిగిస్తుంది. సంపద లేని పిల్లలకి సంపదను కలిగిస్తుంది.
ఆమేన్.
రక్షణ లేని పిల్లలకి రక్షణ కలిగిస్తుంది.
కలిగిస్తుంది.
ఏ తల్లి ఏ తండ్రి అయినా పిల్లలకు ఆస్తి అంతస్తు భూమి సంపాదించి పెట్టారో లేదో కానీ ఇది మాత్రం ఇచ్చేయండి వాళ్ళకి, ఈ సంపద ఇచ్చేసేయండి. ఈ చదువురా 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 అని చదివితే వాడు మారుతాడేమో కానీ నీ జీవితంలో వాక్యం కలిగి ఉండి అది నువ్వు మాట్లాడుతుంటావు చూడు, అది పనిచేస్తుంది, అది క్రియ చేస్తుంది. ఒక మాట చదివి వదిలేస్తాను. యేసు ప్రభుకి తండ్రి ఏం చేస్తాడంట, అన్ని నామముల కంటే ఎందుకు పై నామం ఇచ్చాడు?
పైనామం.
ఆయన చూశాడు, నామం కలిగి ఉన్నా ఆయన వృద్ధుడుగా అయిపోయాడు కాబట్టి నా కుమారునికి అన్ని నామం కంటే ఏమి ఇవ్వాలి అంటే తండ్రికి ఏముండే ఒక ఆలోచన ఉండే.
పైనామం.
ఏం ఆలోచన ఉండే? నా కుమారుడు కొన్ని ఏళ్ల తర్వాత నా కుమారుని నామాన్ని ఎక్కడ చూడాలి, నేను అక్కడ చూడాలని తండ్రికి ముందు ఏముండే ఒక ఆలోచన.
పై ఆలోచన.
ప్రతి తండ్రికి తల్లికి ఆలోచన రావాలి. ఏం ఆలోచన అంటే, నా కుమారుడు 22 సంవత్సరాలు అయినప్పుడు, 25 సంవత్సరాలు అయినప్పుడు వాణ్ణి నేను అక్కడ చూడాలి, వాణ్ణి ఆ స్థాయిని నేను చూడాలి, వాడు ఇలా బట్టలు వేసుకోవడం చూడాలి, ఈ బండి కలిగి ఉండడం చూడాలి, వారి ప్రక్కన నిలబడుతున్న ఆ జీవిత భాగస్వాములు ఇలా ఉండాలి అని మీరు ఏం చేయాలి, ఇప్పుడే మీరు చూడడం ప్రారంభించి ఆ మార్క్ ఆడ సెట్ చేసి అవి జరిగినట్లుగా ఎన్ని వాక్యాలు ఉన్నాయో తగిన వాక్యాలు అవి చదువుతూనే ఉండాలి, అది పలుకుతూనే ఉండాలి, అది చెప్పి చెప్పి ప్రార్థన చేయాలి. ఒక మాట చెప్తాను, ప్రార్థన రెండు చేయొచ్చు, ప్రార్థన రెండు చేయొచ్చు. మార్చండి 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 అని ఒకటి చేయొచ్చు, లేదా ఈ వాక్యాన్ని బట్టి ఏం చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు.
ప్రార్థన చేయొచ్చు.
ఇవి ఏది పవర్ఫుల్?
వాక్యం ఇది.
ఇప్పుడు ప్రాబ్లం ఎవరిలో ఉంది?
మనలోను.
మనలో ఉంది ప్రాబ్లం. మార్చండి, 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 వారు మారకపోతే మనం మారుతున్నాం చాలాసార్లు. సో మనం మారకుండా వాక్యాన్ని, ఎందుకంటే నా నోట నుండి బయలుదేరిన ఏ మాట అయినా నిష్ఫలముగా నిష్ప్రయోజనంగా నా ఎదురు తిరిగేది రాదు. ఆ వాక్యమే మనిషి దారిగా మధ్యలో అవతరించను. తలలో ఉంచని ప్రార్థన చేసాము. ఆ వాక్కు శక్తి దేవుడు.